Hello, welcome to jobs library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. మీకు ఆల్రెడీ ముందుగానే 6 నెలల ముందుగానే మీకు అయితే మెయిన్ ఛానల్లో ఇన్ఫార్మ్ చేశాను. మనకి ఎప్పుడు నోటిఫికేషన్స్ విడుదలైనా అవ్వకపోయినా ఎలక్షన్స్ ముందు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్లో నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతాయి. కాబట్టి నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేయకుండా మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ అయితే రెడీగా ఉండండి. అప్పుడు మీకు సమయం అయితే ఉండదని చెప్పి. సో అదేవిధంగా ఎలక్షన్ ముందు మనకి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్స్లో 1 by 1 notifications అయితే విడుదలవుతూ ఉన్నాయి. మనకి ఏపీ స్టేట్లో చూసుకున్నట్లయితే APPSC group 1, group 2 notifications ఇచ్చారు. అలాగే ఏపీపీఎస్సీ నుండి మనకి 6 రకాల నోటిఫికేషన్స్ అయితే విడుదలవడం అయితే జరిగింది. అలాగే ఏపీ డిఎస్సి, ఏపీ టెట్ ఇలా 1 by 1 notifications అన్నీ కూడా విడుదలవుతున్నాయి. పరీక్షకి ఎక్కువ సమయం కూడా మనకైతే ఇవ్వట్లేదు. కాబట్టి మీకు forest next upcoming notification AP నుండి ఏమున్నాయంటే forest beat officer, forest section officer, range officer, junior assistant ఉద్యోగాలు అయితే అప్కమింగ్ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. వాటికి కూడా ఎక్కువ సమయం అయితే ఇవ్వకపోవచ్చు. కాబట్టి ముందుగానే మీరైతే ప్రిపేర్ రెడీగా ఉండాలి. అందుకనే మీకు నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా విడుదల కాకముందే age, qualification, physical fitness, syllabus, exam pattern ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆల్రెడీ ముందుగానే మీకు వీడియోస్ చేయడానికి కారణం అదే. ఎక్కువ సమయం అయితే ఉండట్లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. కాబట్టి ముందుగానే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ ప్రిపరేషన్ అయ్యి రెడీగా అయితే మనకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అయితే రెడీగా ఉంటారని చెప్పి మీకు ముందుగానే ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగింది. చాలామంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్కి కొత్త సిలబస్ ఇస్తారేమో అని చెప్పి అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించి మనకి ట్విట్టర్లో పరిగే సుధీర్ గారు ఉన్నారు కదా, ఏపీపీఎస్సీ మెంబర్, ఈయన యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అయితే ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ ట్విట్టర్లో పోస్ట్ చేసిన కింద మనకు ఒక పర్సన్ అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్కి సేమ్ సిలబసా లేదా న్యూ సిలబస్ ఉంటుందా సార్ అని అడిగారు. దానికి సమాధానంగా no change in the scheme and syllabus అని చెప్పి అయితే ఈయన అఫీషియల్గా రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఈయన అఫీషియల్ ఏపీపీఎస్సీ మెంబర్ కాబట్టి మనకైతే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాబట్టి ఓల్డ్ ప్యాటర్న్ ఏదైతే మనకి పాత ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉందో అదే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఓల్డ్ సిలబస్ అనేది అయితే ప్రిపేర్ అయిపోవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి కూడా చాలా మందికి డౌట్ అయితే ఉంది. When we expect the AP forest department notification అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా టెంటేటివ్లీ నెక్స్ట్ వీక్ అని అయితే చెప్పడం జరిగింది. ఇది ఫిబ్రవరి 12 అయితే పోస్ట్ చేశారు. ఓకే, సో మనకి ఎనీ టైం ఈ మంత్ ఎండ్ లోపల నోటిఫికేషన్స్ అయితే మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి కూడా వచ్చేయబోతున్నాయి. కాబట్టి ఎక్కువ సమయం అయితే ఉండదు. వచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ వీక్లో అయితే రాబోతుందని చెప్పి ఫిబ్రవరి 12న మనకైతే కన్ఫామ్గా రావడం అయితే జరిగింది న్యూస్ అనేది. అలాగే సిలబస్ అనేది కూడా ఫిబ్రవరి 13 మనకి పోస్ట్ చేశారు. Same syllabus, old pattern, old syllabus ఉంటుందని చెప్పి. సో మీకు ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పటి నుండి అయినా మనకి ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేయండి. ఎవరైతే క్వాలిఫికేషన్ మనకి సరిపోయి, ఏజ్ సరిపోయి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుందో వాళ్ళు ఎవరైతే ఫారెస్ట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో మీ ప్రిపరేషన్ అనేది అయితే ఇంకా స్టార్ట్ చేయండి ఇప్పటి నుండి అయినా. ఇది ఫారెస్ట్ జాబ్స్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మనకి తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఛానల్ నేమ్ మీద క్లిక్ చేస్తే టెలిగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, లేదా టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళి జాబ్స్ లైబ్రరీ తెలుగు అని సెర్చ్ చేసి మన ఛానల్ లోగో చూసి కన్ఫర్మ్ చేసుకుని మీరు టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. Okay, thanks for watching.